సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన దగ్గర ఉన్న అర్జీ బాపట్ల పట్టణం జమేదారుపేటకు చెందిన నే నన్ను బాపట్ల జిల్లా అమృతలూరు మండలంలోని మూల్పూరు అనే గ్రామంలో మా తల్లిదండ్రులు రెండు సంవత్సరాల క్రితం ఇచ్చి వివాహము జరిపించినారు. వివాహ సమయంలో ఆరు వారు తెలంగాణలో నా భర్తకు ఉద్యోగం వస్తుందని, వెంటనే ఉద్యోగంలో చేరతాడని చెప్పారు. వివాహము జరిగిన తర్వాత అటువంటిది ఏమీ లేకుండా ఖాళీగా ఇంట్లోనే ఉంటున్నాడు. వివాహ సమయంలో మా తల్లిదండ్రులు నా భర్తకు పది లక్షల రూపాయల నగదు, ఏడు సవర్ల బంగారం వరకు ఇచ్చి ఉన్నారు. అందులో నగదులో ఐదు లక్షలు నా పేరుతో అకౌంట్లో వేస్తామన్న వారు అది చేయకుండా మొత్తము వాడుకున్నారు. దరిమిలా నాకు ఒక కుమార్తె కలిగినది. గత రెండు రోజుల క్రితం నా అత్తమామలు, నా భర్త, నా ఆడబిడ్డ నా మీదకు రాగా నేను మా తల్లిదండ్రులకు ఫోన్ చేసి పిలిపించుకొని నేను ఇంటికి చేరాను. వారు నన్ను నాపై దౌర్జన్యము చేయుచున్నారు అని ఆమె ఇటీవల జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఈ అర్జీని అందజేసినది. ధన్యవాదములు.